హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. ఉదయం చేపలు అండి, మావి చేపలు తీసుకొచ్చారు. అందులో శన వచ్చింది. ఆ శన అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎప్పుడు చేపల పులుసు చేసినా శన వస్తుంది. శన అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. శనని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటానండి. ఇక్కడ ఆలోచిస్తుంటే మా ఆయనగారు ఈసారి మాత్రం శనతో కోడిగుడ్డు అట్టేయమన్నారండి. అది ఎలా బావా అంటే, ఆ చేపలు తీసుకున్నా కూడా ఒక ఆవిడ చెప్పిందంటండి, అందులో కోడిగుడ్డు వేసి అట్టేస్తే బాగా వస్తుందని చెప్పారంట. ఇంటికి వచ్చి కోడిగుడ్డు వేసి అట్టేయి అట్టేయి అని నా బుర్ర తినేసారండి. ఇంకా అందుకే ఇలా ట్రై చేస్తున్నాను. హ్యాండ్ మిక్స్ ఒకటి తీసుకున్నాను, అందులో ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను, పచ్చిమిరపకాయ కొత్తిమీర కూడా వేసాను. ఇలా మిక్స్ చేసాను చూడండి. హ్యాండ్ మిక్స్తో నాకు కొంచెం పని తగ్గినట్టుగా అనిపిస్తుందండి. ఇలా మిక్స్ చేసాను, బాగా చిన్నగా కట్ అయిపోతాయి. బాగా తీసానండి. చూడండి ఎంత బాగా మిక్స్ అయినాయో, కట్ అయినాయో. శన చిన్నపిల్లలకి పెడితే బాగా తెలివితేటలు పెరుగుతాయి అంటండి. అందుకే మా ఆయన గారికి కోడిగుడ్డు అట్టే పిల్లలకి పెట్టు, తెలివితేటలు పెరుగుతాయి, నువ్వు తిను నీకు తెలివితేటలు పెరుగుతాయి, అసలే నీకు బుర్ర తక్కువ అంటున్నారండి. అందుకని ఇంకా అట్టేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత తగినంత కారం, పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి హ్యాండ్ మిక్సింగ్ చేసుకోవాలి. ఎంతమందికి శన అంటే ఇష్టం అండి? చేపల పులుసులోనే వేసేస్తారు కొంచెంమంది శన. నాకు అస్సలు ఇష్టం ఉండదు. అలా వేస్తే ఏదో పైకి తేలినట్టుగా ఉంటుంది. అలానే వేపుడు చేసుకొని తినాలన్నా కూడా ఇష్టం ఉండదు. ఎప్పుడు తప్పించుకోవాలని చూస్తాను, కానీ ఈవేళ దొరికిపోయాను మా ఆయన గారికి. శన ఏదో ఒకటి చేయాల్సిందని పట్టుపట్టారు. అండి తగినంత కారం పసుపు కూడా వేసాను. ఇప్పుడు గుడ్డు వేస్తున్నానండి. అంటే నా దగ్గర ఒకటే గుడ్డు ఉందండి, మా బడ్జెట్ అంతే, అది చిన్న బడ్జెట్, అందుకే ఒక గుడ్డు వేసాను. మీకు కుదిరితే ఎన్ని గుడ్లన్నా వేసుకోవచ్చు, ఎన్నంటే ఓ రెండు మూడు వేసుకొని కలుపుకొని అట్టేసుకుంటే బాగుంటుందండి. గుడ్డు కూడా వేసాను. వీడియో మా పెద్దమ్మాయి తీస్తుందండి, మా ఆయనగారు లేరు అప్పుడు, పని మీద బయటికి వెళ్ళారు. మా పెద్దమ్మాయి తీస్తుంది. ఇంకోండి ఇలా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ మిక్స్ లేకపోతే చేత్తోనే చేసుకోండి. హ్యాండ్ మిక్సీలో చేస్తున్నానని చెప్పేసి మిమ్మల్ని చేయమనట్లేదు, మీ ఇష్టం, మీరు ఎలాన్నా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది కాబట్టి. అందుకోండి మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే నేను ముందుగానే ఈ శనంతా కడిగేసానండి. ఈ చిన్న చేపల గుడ్లు కడిగేసి బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే అది శన కూడా వేసాను. చూడండి చిన్ని గుడ్లు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి హ్యాండ్ మిక్స్తో మిక్స్ చేసేస్తాను చూడండి, అంతే కంప్లీట్ అయిపోద్దండి. అప్పుడు మా పెద్దమ్మాయిని తీయమంటే ఎలా పడితే అలా తీస్తుంది వీడియో. అదిగోండి మిక్స్ చేసేస్తున్నాను, ఏమనుకోకండి, మా అమ్మాయికి రాదు కదా వీడియో తీయడం. అయిపోయిందండి, మిక్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యేదాకా ఉండాలి. ఇదిగోండి ఈలోగా మిక్సీ మిక్సీ రెడీ అయిపోయింది. గుడ్డు, శన, ఉల్లిపాయలు మిక్స్ చేసాను. ఎలా ఉంటుందో తెలియదు, తినాలి తప్పకుండా. తినకపోతే మా ఆయన గారు వదిలేలా లేరు ఈవేళ. సరే అండి, అందరూ మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. స్టవ్ వెలిగించేసాను. చూడండి పైన బాగా మబ్బేసింది అండి. వర్షం వస్తే మాత్రం గట్టిగా కొడుతుందండి. పక్కన వేడి వేడట్టు, బయట వర్షం. పెనం కూడా వేడైపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మా పెద్దమ్మ ఎక్కుచ్చాడు, తెగ తీసేస్తుంది. వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం పిండి స్పూన్తో కలిపేసి ఇలా అట్లాగే వేసాను. వేసినప్పుడు బాగానే స్మెల్ అది బాగానే ఉందండి. చూసాండి, బా భలే కలర్ఫుల్గా ఉంది కదండి అట్టు. ఇదే ఫస్ట్ టైం అండి నేను వేయడం. ఎలా వస్తుందో తెలియదు, నాకు తెలిసి బాగా వస్తుంది అనుకుంటున్నాను. ఒకవైపు అంతా కాలిపోయింది, రెండో వైపు తిరగేసుకోవడానికి రెడీగా ఉన్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసాను. అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, వాచ్ చేయండి. తిరగేస్తున్నాను చూడండి, అంతే. బాగా వచ్చింది కదండి, బాగా వచ్చింది అట్టు. తినడానికి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈజీగా ఉందండి చేసుకుంటే.
ముందు ఒక అట్టు వేసాను చూడండి, ఇరిగిపోయింది. ఇది రెండో అట్టు. రెండో అట్టు మాత్రం బాగా వచ్చింది. ఇంకో ఫస్ట్ వేసిన అట్టు వేసి మాత్రం ఇలా ముక్క ముక్కలు అయిపోయింది. ఇరిగిపోయినట్టు మాత్రం నాకే, ఆ బావ వచ్చినట్టు మాత్రం మా బావకే. ఎందుకంటే మార్కులు కొట్టారు కదండి మా బావ దగ్గర, అందుకు. ఇప్పుడు ప్లేట్ తీసుకుని నేను ప్లేట్లోకి తీసుకుంటాను. టేస్ట్ చేసి మీ అందరికీ చెప్తాను. అందరూ తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. చూడండి, నేను తింటాను, తిని ఎలా ఉందో మీకు చెప్తాను. ఇది ఇరిగిపోయినట్టు వద్దు, ఇరగలేనట్టే తింటాను. రకరకాలుగా ఉందండి ఫస్ట్. పర్లే, బాగానే ఉంది, బాగా వచ్చింది, సూపర్ ఉంది. పర్లే, తప్పదు ఇంక తినాలి, బాగుంది. మా బాబకు కూడా పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.